ఒక అకేషన్ ఉంది, నేను మాట్లాడాలన్నారు, మాట్లాడుతున్నాను. నేను పెద్దగా మాట్లాడడం అలవాట్లేదు. నేను ప్రొద్దుటూరుకు 93లో వచ్చాను. బేసిక్గా I belongs to Dharmavaram district, Dharmavaram proper కాదు. ఫాదర్ ఎంప్లాయ్ కాబట్టి, ఫాదర్ వృత్తిరీత్యా గవర్నమెంట్ డాక్టరు. సో ఆయన అనంతపురం డిస్ట్రిక్ట్లో ఎక్కువ వర్క్ చేశారు, ప్రతి మండలము తాలూకా హెడ్ క్వార్టర్స్లో. ఆయనతో పాటు ఫ్యామిలీ మొత్తం తిరుగుతూ మాకు ఎక్కడ కూడా ఒక బేస్ అంటూ లేదు. Rolling stone gathers no mass అని బేసిక్ ఎక్కడ లేదు. కానీ ప్రొఫెషన్ రీత్యా నేను ఈ ఊర్లో స్థిరపడ్డాను. యాక్చువల్గా నాకు ఈ ఊరు అన్ని రకాలుగా హెల్ప్ చేసింది. ఏ రోజు కూడా భవిష్యత్తులో నేను ఇలా ఉంటాను అని అనుకోని రీతిలో ఈరోజు నేను ఉన్నాను అంటే ప్రాబబ్లీ ఈ ఊరు నాకు ఇచ్చిన ఒక రకమైన ఒక విశ్వాసము, చేయూత ఎప్పటికీ మర్చిపోలేనిది. కానీ ఒకటి నేను గమనించింది ఏమంటే, ప్రొద్దుటూరులో దాతలకు కానీ సేవా కార్యక్రమాలు చేసే కానీ ఎటువంటి కొదవ లేదు. God is very kind to Proddatur people. కానీ పెట్టి పాలిటిక్స్ ఒక ఆర్గనైజేషన్ ఎప్పుడు కూడా నాశనం చేస్తూ ఉంది. నేను ఒక 3-4 ఇన్స్టిట్యూషన్స్ వింటూ ఉంటాను, కానీ ఇక్కడ మానవతలో చూస్తూ ఉంటే కొంచెం ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ వస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మెంబర్స్ అందరూ కూడా బేసికలీ ఒక ఎడ్యుకేటెడ్, ఒక బ్రాడ్ మైండ్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఉన్నారు. నేను ఇన్ఫ్యాక్ట్ వెరీ హ్యాపీ. కానీ ఎందుకో యూత్ కనబడడం లేదు నాకు. అది మీ ఆర్గనైజేషన్ ఒక నాకు తెలీదు, నాకు అది తెలియదు యాక్చువల్లీ. బట్ స్టేజ్ అలంకరించిన నైస్. అంటే ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ప్రాబబ్లీ we are worn out. మనకు చాలా రకమైన ఇన్హిబిషన్స్ ఉంటాయి, కానీ పిల్లలు అలా కాదు. They are committed a lot actually. ఇప్పుడున్న పిల్లలు they can deliver anything. చాలా ఫాస్ట్గా ఆలోచిస్తారు, చాలా చక్కగా చేస్తారు. కానీ వాళ్ళకి లేనిది ఏమంటే నేను అబ్జర్వ్ చేసింది ఒక క్యారెక్టర్. అది మన parents we are not giving them. చాలా బాధగా ఉంది యాక్చువల్లీ. ఈ ఏజ్లో ఉన్న అందరూ ఇదే ఏజ్లో మీకు అందరికీ మనవాళ్ళు మనవరాలు ఉంటారు. మీరు మీ పిల్లల్ని చక్కగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎట్లా పెంచినట్లు మీరు పెంచడం లేదు. అది నేను 100కి 100 రూపాయలు చెప్తున్నాను. లేదు అంటే గిన ఈ రకమైన అకృత్యాలు కానీ ఘోరాలు కానీ మనం వినాల్సిన అవసరం లేదు. వింటున్నాము, చూస్తున్నాము అంటే గిన ప్యూర్గా ఇది మన కలెక్టివ్ ఫెయిల్యూర్. అది మీరు ఒకరు గమనించుకోండి. ఎంత సేవ చేసినా ఏం చేసినా కూడా ఫస్ట్ మన ఇల్లు మనం చక్కదిద్దుకొని తర్వాత మన ఊరిని, తర్వాత మన గ్రామాన్ని, మన దేశాన్ని చక్కదిద్దుకోవడమే ఒకటి. ఫస్ట్ మీ ఇల్లు మీరు క్లీన్ చేసుకోండి. నేను అంటున్నాను కాదు, కానీ ఎందుకో చాలా బాధ వేస్తూ ఉంది. చాలామంది పేరెంట్స్ని చూస్తున్నాం బయట. చిన్న ఎగ్జాంపుల్, ప్రొద్దుటూరులో ఒకరికి కూడా రోడ్డు మీద బండి పార్క్ చేసేకి కనీస జ్ఞానం కూడా లేదు. ఎట్లంటే అట్లా పార్క్ చేస్తారు. వాళ్ళని చూసి వాళ్ళ పిల్లలు కూడా అట్లనే. గర్ల్స్ని చూస్తున్నాను, బాయ్స్ని చూస్తున్నాను, చిన్నపిల్లల్ని చూస్తున్నాను, చెప్తే కానీ మన మీద కోపం. ఎందుకు అట్లా జరుగుతూ ఉందంటే వాళ్ళ పేరెంట్ అట్లాగే చేస్తున్నాడు, వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్, మైన్యూట్ మైన్యూట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు మీ పిల్లల్ని ఈ రోజుకైనా సరే, అంటే మిమ్మల్ని ఉద్దేశించి కాదు చెప్పేది, ఎనీ పేరెంట్ పిల్లల్ని చూడండి, గమనించండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు దేని మీద ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంది టువర్డ్స్ గర్ల్ కానీ టువర్డ్స్ బాయ్ కానీ వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంది, మన ఇంట్లో పనిచేసే పని మనుషుల దగ్గర వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంది, how they are behaving, ఇవి చూసి మనం వాళ్లకు చెప్పగలిగే స్థాయిలో మనము ఎదుగుదల అయితేనే తప్ప మన సమాజం బాగుపడదు. కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా, ఏమనుకోకండి నేను చెప్తున్నాను కాదు, మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా మన పిల్లల్ని మనం సక్రమైన రీతిలో పెంచి ఒక బాధ్యతంగా వాళ్ళని పెంచకపోతే కినా ఇవన్నీ కూడా సూపర్ఫిషియల్ అవుతాయి. కానీ ఏది కూడా పైన ఏదో మలాం రాస్తాం అంతే, అంతకుమించి లోపల ఏది కూడా కుళ్ళిపోతూనే ఉంటుంది సొసైటీ. ఒక 30 years 40 years back, అంటే నేను ఆల్మోస్ట్ అరౌండ్ 59-60 అనుకోండి, 40 years back ఏదైతే మేము ఆశ్చర్యంగా ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకునే వాళ్ళమో ఈరోజు అది టేకెన్ ఫర్ గ్రాంటెడ్. లైక్ చిన్న ఎగ్జాంపుల్, కొడుకున్నాడు. నేను 40-50 ఏళ్ళ కింద నాకు బాగా గుర్తు, 30-40 ఏళ్ళ కిందట కొడుకు విడిపోతున్నాడంటే గుసగుసలాడుకుంటూ ఉంటాం మేమంతా, ఏం వాడు వేరే ఫ్యామిలీ పోతున్నాడు, పెళ్ళి అయిపోయింది వేరే ఫ్యామిలీ పోతున్నాడు. Now parents, as a parents మనము we are planning for his separate family. పెళ్లి చేయకముందే ఎందుకు అంత అంటే అనుకోవచ్చు, వాడు ఏదో ఉద్యోగాలు ఉంది, సాఫ్ట్వేర్లో పోతున్నాడు అంటే వేరే కథ. Even otherwise also we are planning. ఎందుకు ఆ మెంటాలిటీ మీకు వస్తూ ఉంది? మీకు మీ పిల్లల మీద ఆ మాత్రం నమ్మకం లేదా? వాళ్ళకి మీరు కరెక్ట్గా ఉండమని చెప్పేకి మీకు చేత కావడం లేదా? ఎందుకు ఇది? దాన్ని ఏమంటారు, మనిషి పెద్దగా అవుతున్నాడు కానీ మనసు చిన్నగా అయిపోతుంది అంటారు, అనిపిస్తూ ఉంది. కొంచెం ఆలోచించండి. అంటే నేను ఏదో గొప్పగా మాట్లాడుతూ చెప్తున్నాను కాదండి, కానీ ఏమంటే నిత్యము గమనిస్తూ ఉన్నాం ఇవన్నీ. ప్రొఫెషన్లో నేను ఉన్నప్పుడు, అంటే నేను ప్రొఫెషన్లోకి వచ్చినప్పుడు పేరెంట్ కూడా ఏదైనా క్లయింట్స్ ఉంటారు నాకు, వాళ్ళు వచ్చి సార్ మా వాడు అట్లా చేస్తున్నాడు, కొంచెం వాడికి మీరు చెప్పండి అని అంటారు. అంటే నేనంట, నేను రా, ఆఫ్టర్ ఆల్ నేను థర్డ్ పార్టీ, నేను నీకు చెప్పేది ఏముంది, పిల్లలకి నీ పిల్లలకి నువ్వు చెప్పేట్టు ఉండాలి కదంటే వాడు నా మాట వినడు సార్. అవి ఇట్లాంటివన్నీ కొన్ని చిన్న చిన్న ఉంటాయి. మీరు కొంచెం కాన్సన్ట్రేట్ ఆన్ your children, అది ఒక్కటి చాలు. మీరు దేశానికి మీరు చేయాల్సిన సేవ వేరే ఏమీ అవసరమే లేదు. 100% మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా మర్యాదగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మీరు పెంచగలిగితే గిన మీ మనవళ్ళని మనవరాళ్ళని అంతకు మించిన సేవ ఇంకోటి లేదేమో అని అనుకునేవాడిని. ఏమనుకోవద్దండి, నేను కొంచెం ఏదైనా మాట్లాడతాను. I had an occasion, ఒక స్టేజ్ మీద నిలబడి మాట్లాడే ఒక అవకాశం నాకు ఫస్ట్ టైం మానవత వాళ్ళు ఇచ్చినారు. దానికోసం అనేసి నేను చెప్తా ఉన్నాను.
ఇచ్చిన అవకాశానికి చాలా సంతోషం.
నుంచి తెలియజేస్తున్నాను. ఫస్ట్ నేను నాకు ఇచ్చినటువంటి టైం మన వాళ్ళు చెప్పింది ఏంటంటే 9 కంతా రావాలి అన్నారు. ఒక చిన్న కార్యక్రమం వల్ల ఒక 10 నిమిషాలు లేట్ అయింది, మీరందరూ క్షమించవలసిందిగా కోరుచున్నాను. తర్వాత ఇంతవరకు కూడా కళావతి మేడం గారు అయితేనేమి, ఇక్కడ భాగ్యలక్ష్మి మేడం గారు అయితేనేమి, సాయిప్రసాద్ గారు అయితేనేమి, దాంట్లో కొన్ని విషయాలు చెప్పారు. కానీ ఒక చిన్న కరెక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే తల్లిదండ్రుల బాధ్యత పిల్లలను ఆ విధంగా తయారవుతున్నారని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో, పూర్వం రోజుల్లో ఎట్లుండిందంటే 5 మంది 10 మంది పిల్లలు పుట్టేవాళ్ళు ఉండేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు? 1 or 2. కానీ ఏం జరుగుతూ ఉందంటే అందరూ కూడా భయపడుతున్నారు, తిడితే కొడితే పారిపోతాడేమో అనేటువంటి ఉద్దేశంలో జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఏం జరుగుతూ ఉంటే దాంట్లో చెప్పలేకపోతున్నారు, అరవలేకపోతున్నారు. ఎంతసేపు ఉన్నా టీచర్ దగ్గరికి వెళ్ళి, లెక్చరర్ దగ్గరికి వెళ్ళి మీరు చూడండి మా అబ్బాయి ఇట్లా, మా అబ్బాయి అట్లా అని చెప్పేసి చెప్పగలుగుతున్నారు. బట్ నేను చెప్పేది ఏంటంటే దీనివల్ల మనమే ఒక ఇన్వాల్వ్మెంట్ కాలేజీ అంటే 10th class నుంచి అప్ టు ఇంటర్మీడియట్ ఎండింగ్ వరకు కూడా ఈ 3 సంవత్సరాలగిన ఎప్పుడైతే పిల్లల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తామో, ఆ ఏజ్ అనేది అటువంటిది, 9th 10th intermediate ఆ పీరియడ్లో ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ఆ పీరియడ్లో గిన మనం ఇన్వాల్వ్ అయిపోయి ఒక అవేర్నెస్ క్యాంప్ కావచ్చు, ఒక ఇంపాక్ట్ గంపా నాగేశ్వరరావు గారి అలాంటి వాళ్ళ ద్వారా ఒక ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత మీరు కావచ్చు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అన్ని చోట్ల కూడా వెళ్ళి ఆ విధంగా మోటివేట్ చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు సాయిప్రసాద్ గారు చెప్పినట్టు పార్కింగ్ ఎక్కడ పెట్టేది కూడా తెలియదు, చదువుకుని ఉంటారు, డిగ్రీ చదివి ఉంటారు, ఇంటర్మీడియట్ చదివి ఉంటారు, బీటెక్ చదివి ఉంటారు, అన్ని రకాలుగా ఉంటుంది. బట్ వాళ్ళు పెట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే కల్చర్ తెలియదు, ఎట్లా ఏం చేయాలని తెలియదు, పక్కన వాడు వస్తే ఏం చేయాలని తెలియదు, ఆడ పెట్టేస్తారు, తర్వాత ఆర్గ్యుమెంట్ కూడా చేస్తారు. రీసెంట్గా నేను వాకింగ్లో ఒకటి చూశాను, స్త్రీలకు మాత్రమే అని ఒక చోటు ఉంది, పురుషులకు మాత్రమే ఒక చోటు ఉంది. కానీ ఏం చేస్తున్నారు, స్త్రీలు ఉండేటువంటి స్త్రీలకు మాత్రమే ఉండే చోట కూడా పురుషులు వెళ్ళి చేస్తున్నారు. జిమ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు. కానీ అక్కడ ఏదైనా ఆర్గ్యుమెంట్ చేస్తే ఏమంటున్నారు, ఆ పక్కన చేసుకోమను లేడీస్ను, ఈ పక్క మేము ఉంటాం. అలాగా ఇలా ప్రతి ఒక్కరిలో కూడా ఈ మార్పు రావాలి అంటే కంపల్సరీ అవేర్నెస్ అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళాలి. మామూలుగా అయితే రాదండి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఎప్పుడైతే వెళ్తుందో ఆటోమేటిక్గా జరుగుతుంది. ఈ విషయాన్ని మానవతా వాళ్ళకు నేను ముఖ్యంగా చెప్పదలుచుకునేది అదే, లేడీస్లో మార్పు రావాలి, జెంట్స్లో మార్పు రావాలి అంటే ఈ రోజుల్లో కంపల్సరీ అవేర్నెస్ క్యాంప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. రెండవది, మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారో చూడండి, ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలి. ఎంత గొప్ప విషయాన్ని మహాత్మా గాంధీ గారు చెప్పారు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే మానవతా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరందరూ కూడా నాతో పాటు మీరందరూ కూడా సీనియర్స్ సభ్యులు, ఇక్కడ చాలా ఏళ్ల నుంచి చేస్తున్నారు. ఈరోజు మేడం గారు చెప్పినట్టు 1,20,000 1,25,000 మంది సభ్యులు ఉన్నారు. 300 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ సంస్థ ఒక వ్యక్తి కాదు, ఇది ఒక సంస్థ. రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్నారో తెలియదు, ఈ రోజు ఇక్కడ లేరు. బట్ అయినప్పటికీ కడపలో ఉన్నారు. బట్ నాకు అంత మానవతా గురించి పూర్తిగా తెలియదు. బట్ ఈ సంస్థ 1,25,000 మంది సర్వీస్ చేస్తున్నారంటే, సభ్యులైనారంటే ఎంత గొప్పదో చూడండి. దీని ద్వారా ఎంతో మందికి అవకాశాన్ని ఇచ్చారు. అన్ని విషయాలు నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక దానాన్ని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే కర్మఫలం అనే దాని గురించి. ఒకసారి మహాభారత యుద్ధం అయిపోయింది. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత కర్ణుడు నేల కొరిగినాడు. ఎప్పుడైతే మరణం భయపడిందో పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కర్ణుని దగ్గరికి వచ్చాడు. కర్ణ, నువ్వు దాన ధర్మాల ద్వారా వచ్చినటువంటి ఆ పుణ్యం నాకీ అంటాడు. కర్ణుడు ఏం చేస్తాడు తెలుసా? సంతోషంగా తీసుకోమని చెప్తాడు. తర్వాత కర్ణుడు మన శ్రీకృష్ణుడు అడుగుతాడు, కర్ణ నీకు ఏమి వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు దానికి ఆ కర్ణుడు ఏం చేస్తాడు తెలుసా? నాకు ఈ జన్మ వద్దు అంటాడు. ఒకవేళ ఈ జన్మ ఉంటే నేను ఎవరు ఏమడిగినా సంతోషంగా ఆనందంగా ఇచ్చేటువంటి ఆ అవకాశాన్ని నాకు కల్పించు అంటాడు. అప్పుడు అది మీరు గమనించాల్సినటువంటి విషయము. దాన ధర్మాల వలన ఏ విధమైనటువంటి పుణ్యం లభిస్తుందో మరణం కూడా భయపడుతుంది. కాబట్టి మనము దైవ కార్యాలకు ఎంతైతే చేస్తున్నామో దానితో పాటు దీంట్లో కూడా 5% చేస్తే దేవుడే మన దగ్గరికి వచ్చి ఆలింగనం చేసుకుంటాడు. బట్ ఆ విధమైనటువంటి ఆలోచనతో మీరందరూ కూడా మేడం గారు ఒకే విషయం అడిగారు. ఏమడిగారు? 600 రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఒకరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ, నలుగురికి మాత్రమే సేవ చేయండి అనేటువంటి ఇంట్రడ్యూస్ చేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే మనము 5,000 ఇవ్వకపోవచ్చు, 10,000 ఇవ్వకపోవచ్చు, 30,000 ఇవ్వకపోవచ్చు, 1,00,000 రూపాయలు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ కార్యక్రమాలకు డబ్బుతో కూడుకున్నటువంటి పని. అట్లీస్ట్ ఒక నలుగురిని 600 రూపాయలతో మీరు ఇంట్రడ్యూస్ చేస్తే ఈ సంస్థకు కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కా దేశమంతా కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.